Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి పట్టు శారీస్ కలెక్షన్ అండి. ఇవైతే వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. వీటిలో ఏదైనా సరే ఓన్లీ టూ థౌజండ్ మాత్రమే పడుతుందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. అప్పుడు అప్పుడే మీకు ఏ శారీ ఎలా వచ్చింది, బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది మీకు అర్థమవుతుంది. ఏ శారీ తీసుకోవాలనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. శారీస్ అన్నీ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. ఇప్పుడు శారీ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. అండ్ దీని పళ్ళు వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ పీస్ అండి. ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ పీస్ అయితే దీనికి. అండ్ పళ్ళు ఎలా వచ్చింది అనేది కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు పట్టు వస్తుందండి. పళ్ళు పట్టు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వచ్చింది. సేమ్ యాజ్ పళ్ళు టైప్ వచ్చింది. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది సెకండ్ పట్టు శారీ అండి. చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. అది బార్డర్ వస్తుందండి. ఇప్పుడు బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందండి దీనికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ పీస్ వస్తుంది ఈ కలరు. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది ఓవరాల్ శారీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి మనకి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది వచ్చి ఇది కూడా చూడండి, థర్డ్ పట్టు శారీ. ఇది ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను. లోపల ఎలా వచ్చిందనేది చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. శారీ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఓవరాల్ శారీ వస్తుంది. ఇది పళ్ళు పాటు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి. శారీ అంతా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు వీటిలో ఏది నచ్చిందో మాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఎలాంటి శారీస్ కావాలి అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. Sri Sai Lakshmi cloth store.